ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా జనులు జ్ఞానము లేని వారే నశించున్నారు. హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే సహజముగా కోపము లేదా అసూయ వంటి వాటిని కనపరిచి ఎవరినైనా తిట్టినప్పుడు లేదా గొడవ పడినప్పుడు, ఏమైనా చేయరాని కార్యము చేసి ఒక వ్యక్తిని గాయపరిచినప్పుడు, లేదా మనకు నచ్చినట్లుగా మనము జీవించి ఏమైనా పాపము చేసినప్పుడు మనం అనుకుంటాము, ఫలానా వ్యక్తిని నేను గాయపరిచాను, ఫలానా వ్యక్తికి వ్యతిరేకముగా తప్పు చేశాను అని ఆలోచిస్తాము. నిజమే, మనము తప్పు చేశాము, ఎవరో ఒక వ్యక్తిని గాయపరిచాము. కానీ అంతకంటే ముందుగా ప్రియులారా, మనము తప్పు చేసింది పరలోకానికి విరోధముగా, పాపము చేసింది దేవునికి వ్యతిరేకముగా, మనుషుల ఎదుట తప్పు చేశాము అనే విషయాన్ని మనము మర్చిపోతుంటాము. దావీదు దేవునితో సహవాసము కలిగి ఉన్న వ్యక్తి, నిత్యము దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండే మనిషి. అలాంటి వ్యక్తి ఉరియా భార్యయగు బత్షెబాతో చేరాని పాపము చేసి దాని నుండి విడుదల పొందుటకు యోవాబు ద్వారా ఉరియాను చంపించేశాడు. బత్షెబాని భార్యగా చేసుకున్నాడు. ఇదంతా చూస్తున్న వారిలో అనేకులకు దావీదు చేస్తున్నది తప్పు అని అనిపించవచ్చు. బత్షెబాకి లేదా యోవాబుకి దావీదు తప్పుడు వ్యక్తిగా కనిపించి ఉండవచ్చు, లేదా వారు అలా ఆలోచించి ఉండవచ్చు. ఉరియా మరణము విషయములో దావీదు అన్యాయము చేశాడు. కానీ నాతాను ప్రవక్త వచ్చి నువ్వు చేసింది ఘోరమైన పాపమని హెచ్చరించినప్పుడు దావీదు దేవుని సన్నిధిలో ఈ రీతిగా ప్రార్థించాడు. దేవా, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను అని దావీదు ఉరియాకి అన్యాయము చేశాడు.
బత్షెబ సంతోష జీవితాన్ని నాశనము చేశాడు. యోవాబుచే మరణ శాసనము అమలు చేయించాడు. మనుషులకు తన వలన నష్టము, తీరని శోకము, మానని గాయము మిగిలింది. కానీ దావీదు మాత్రం అంటున్నాడు, దేవా, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నానని. అవును ప్రియులారా, ఆ రీతిగానే చిన్న కుమారుడు కూడా తండ్రి ఆస్తినంతటిని మూటగట్టుకున్నాడు. దూరదేశమునకు వెళ్ళాడు. దుర్వ్యాపారము వలన సమస్తము కోల్పోయి పందుల పుట్టు కోసము ఆశపడి అది కూడా దొరకని దుస్థితికి చేరుకున్నాడు. ఆ సమయంలో తన తండ్రి గుర్తుకొచ్చాడు. తండ్రి యొద్దకు వెళ్ళాలి, క్షమాపణ కోరాలి అనుకున్నాడు. తండ్రి యొద్దకు వచ్చి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని అన్న వచనము ప్రకారము తండ్రికి విరోధముగా పాపము చేశాడు. ఆస్తినంతటిని పోగొట్టాడు. మంచి పేరు పోగొట్టుకున్నాడు. అయినప్పటికీ తానంటున్న మాట, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనము పాపము చేసినప్పుడు అనేకుల హృదయాన్ని గాయపరుస్తాం. మనుషులకు విరోధముగా పన్నాగాలు పన్నుతాం, పాపాలు చేస్తాము. కానీ వీటన్నిటికంటే ముందు ప్రేమామయుడైన దేవుణ్ణి గాయపరుస్తున్నాం, దేవునికి విరోధముగా పాపము చేస్తున్నాం. కాబట్టి మనుషులకు ఏ రీతిగా క్షమాపణ చెప్తామో అదే రీతిగా దేవునికి క్షమాపణ చెప్పాలి. మనం పరలోకమునకు దేవునికి మనుషులకు విరోధముగా పాపము చేశామని ఎప్పుడైతే దేవుని యొద్దకు వచ్చి వేడుకుంటామో, పశ్చాత్తాప పడతామో, అప్పుడు ప్రేమామయుడైన మన తండ్రి మనల్ని ప్రశస్త వస్త్రములతో అలంకరిస్తాడు. నేను నీ లాంఛనములతో నీ కట్టడమును కట్టుదును, నీ లాంఛనముతో నీ పునాదులు వేయుదును, మణి మాణిక్యాలతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులను ఏర్పరచుదును అన్న వచనముల ప్రకారము ఉంగరము తొడుగుతారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉంగరము రాజాసనమునకు, టీవీనకు, హుందాతనమునకు సూచన. ఆ దినమే నేను నిన్ను తీసుకొని ముద్దు ఉంగరము చేతును అని హగ్గై గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడో వచనములో చెప్పబడినట్లుగా పాదములకు జోడులు తొడిగిస్తారు. జోడులు సువార్తికునిగా, దేవుని యాజకునిగా, ప్రవక్తగా, దేవుని మాటలు చెప్పే నోటి బుర్రగా మనల్ని వాడుకుంటారు. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిల్వబడుడని ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేను వచనములో రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు సాతాను ఒకింట్లో తెల్లని గోడ మీద తేనె చుక్కొకటి వేలుతో అంటించి పక్కకు వెళ్ళిపోయి కూర్చుని జరగబోయే వేడుక చూడాలని ఆరాటంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈలోగా అటుగా చీమ ఒకటి వచ్చింది. తేనె చుక్కను చూసి దాన్ని తినడము మొదలుపెట్టింది. ఇది గమనించిన బల్లి ఒకటి చీమను చంపి తినాలని అక్కడికి వచ్చింది. ఆ బల్లి కోసం ఎలుక ఒకటి వచ్చింది. ఎలుకను చూసి దాన్ని ఎలాగైనా వేటాడి చంపి ఆరగించాలని పిల్లి ఒకటి ఆ ఇంట్లోకి గోడ దూకి వచ్చేసింది. పిల్లి లోపలికి రావడముతోనే ఆ ఎలుక కాస్త ఇల్లంతా కలియ పరిగెత్తడం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే ఎదురింటి కుక్క జరుగుతున్న సీన్ అంతా చూసింది. ఆహా, ఏమి నా భాగ్యము అనుకుంటూ ఉన్న పాటున పరుగులెత్తి రంగస్థలానికి చేరుకుంది. కుక్కను చూసిన పిల్లి ఒక్కసారిగా గుండెలో అదిరిపడ్డాయి. దాంతో పిల్లి ఎలుకను కాస్త వదిలిపెట్టి ముందు తన ప్రాణాలెలా కాపాడుకోవాలో తెలియక పరుగులందించుకుంది. ఇలా ఆ కుక్క పిల్లి ఒకదాని వెనుక మరొకటి పరిగెత్తి ఇల్లంతా గందరగోళం చేసి పారేశాయి. ఇంట్లో ఉన్న విలువైన వస్తువులెన్నో పగిలిపోతూ ఉన్నాయి. అయినా వాటి పనిలో అవి పడి ఇల్లంతా దున్నేస్తున్నాయి. అంతటికీ మూలమైన సాతానుగాడు మాత్రం జరుగుతున్నదంతా చూస్తుంటే కళ్ళకి ఒక పెద్ద పండగలా ఉంది. ఒక పథకం ప్రకారము తానల్లిన ఉచ్చు చక్కగా బిగుసుకుంటుంది కాబట్టి హాయిగా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ కుక్క పిల్లి మాత్రం ఇల్లంతా గందరగోళం చేసేశాయి. పగిలిపోతున్న సామాన్ల మూత ఇల్లంతా మారిమోగిపోతూ ఉంది. దాంతో నిద్రపోతున్న ఇంటి యజమానికి కాస్త ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. అంతా చూసి అతనికి కోపము కట్టలు తెంచుకుంది. అతని కదలికల్ని గమనించిన పిల్లి మెల్లగా గోడ దూకి తప్పించుకొని పోయింది. పాపం ఆ కుక్క మాత్రము తప్పించుకుపోయే మార్గము బోధపడక ఆగ్రహముతో ఊగిపోతున్న ఆ ఇంటి యజమానికి దొరికిపోయింది. దాన్ని ఒక గదిలో వేసి బెల్ట్ తీసి అదే పనిగా చితకబాదటం మొదలుపెట్టాడు. దాని అర్తనాదాలు చెవిన పడేసరికి ఆ కుక్క యజమాని పరుగు పరుగున సంఘటన స్థలానికి చేరుకున్నాడు. తాను ప్రాణంగా పెంచుకుంటున్న కుక్క తన కళ్ళెదుటే అలా చావబాదుతుంటే తట్టుకోలేక, నా కుక్కను ఎందుకలా చితకబాదుతున్నావని ఆ వ్యక్తిని గట్టిగా నిలదీశాడు. దాంతో వారిద్దరి మధ్య వాగ్వివాదం మొదలైంది. చివరికి ఒకరి కాలరొకరు పట్టుకుని తన్నుకునేంత వరకు వచ్చింది.
చుట్టూ ప్రక్కల వాళ్ళెందరో గొడవని సద్దుమణిగించేలా చేసేందుకు ప్రయత్నించారు. కానీ ఫలితము కనబడలేదు. గొడవ కాస్త ముదరడం వల్ల వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులు కూడా రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ఏది ఏమైతేనేమి అంతా రెండు వర్గాలుగా ఏర్పడి తన్నుకు చస్తున్నారు. ఇంకేముంది, కాసేపటికి ఆ విషయం కాస్త పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. కొన్ని గంటలకు ఎలాగైతేనే ఇరు వర్గాలు రాజీపడి ఎవరి ఇళ్లకు వారు చేరుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, సాతానుగాడు మాత్రం వీళ్ళంతా ఇలా తన ఉచ్చులో చిక్కుకొని విలవిలలాడుతుంటే చంకలు కొట్టుకుంటూ పడి దొర్లి దొర్లి నవ్వుకొని సంబరపడ్డాడు. ఇక వేడుక అయిపోయిందనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ సంఘటనను బట్టి ఒకవేళ దేవుడు సాతానును పిలిచి, ఏమీ తెలియని నా బిడ్డలను ఎందుకలా మోసము చేసి ఇంతగా బాధిస్తున్నావు, నీకిది న్యాయమేనా అని ప్రశ్నించి కోప్పడితే వాడి సమాధానము ఇలా ఉంటుందేమో: బానే ఉంది, నీ కంటికి నేనే కనపడుతున్నానా, నేనేమి చేశాను, అయినా నువ్వెప్పుడు ఇంతే, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చస్తే నువ్వేమో నన్ను ప్రశ్నిస్తున్నావు, నేరము నాది అంటావేంటి, నేనేదో సరదాకే నాకెప్పటి నుండో గోడ మీద తేనె చుక్క రాయాలనే కోరిక అది కాస్త తీర్చుకోవాలని అలా చేశాను, అంతే కదా నేను చేసింది, అదేమైనా పాపమా? అయినా నా తేనె చుక్క నా గోడ నా ఇష్టం, నేనేమైనా అచీమని రమ్మన్నానా, బల్లిని రమ్మన్నానా, ఎలుకను పిల్లిని కుక్కను రమ్మన్నానా, రండి వచ్చి కొట్టుకొండని చెప్పానా? వాళ్ళంతా తిన్నది అరగక అక్కడికొచ్చి కొట్టుకుంటే మధ్యలో నా తప్పేంటి, నువ్వన్నిటికీ నన్నే నిలదీస్తావేంటి, ఇలా ఇంకెప్పుడు నీ బిడ్డలు చేసిన తప్పులు నా మీద మోపి నన్ను పిలిచి విచారణ చేయకు అని సాధారణముగా చేతులు దులుపుకొని వెళ్ళిపోతాడేమో. వాడు ఎంతటి కుయుక్తిపరుడో ఇప్పటికైనా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు అర్థమైందా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా మానవులమైన మనము అనేక సార్లు వాడి చేతుల్లో మోసపోతూ ఉంటాం. వాడు తెలివిగా వాడు పన్నిన ఉచ్చులో చిక్కుకొని విలవిల్లాడిపోతుంటాం. మనము జ్ఞానము లేక అలా చెరపట్టబడి నశిస్తూ ఉంటే మన దేవుడు ఎంతగానో దుఃఖిస్తుంటాడని యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనము, హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనములో రాయబడి ఉన్నది. అంతటికీ కారణమైన సాతాను మాత్రము ఆనందిస్తూ ఉంటాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాగే మన దైనందిన జీవితంలో, మన కుటుంబంలో కావచ్చు, మన ఉద్యోగంలో కావచ్చు, మన వ్యాపారంలో కావచ్చు, మరెక్కడైనా కావచ్చు, సాతాను అనుక్షణం మన చుట్టూ ఇలానే ఉచ్చులు పన్నుతో తిరుగుతుంటాడు. వాడి పనే అది. జిత్తుల మారి నక్కల అవకాశము కొరకు ఎదురు చూస్తుంటాడు. చిన్న సందు దొరికితే చాలు మనల్ని పతనము చేయడానికి వాడి చావు తెలివితేటలు ఉపయోగిస్తుంటాడు. చాలా సిల్లి విషయాలతో మనల్ని తన ఉచ్చులోనికి లాగి చిక్కుముడులు పెట్టి మన జీవితాల్లో పెద్ద పెద్ద సునామీలు సృష్టిస్తుంటాడు. మనల్ని పాపములో ఇరికించి దేవుని నుండి దూరము చేసి మనం శ్రమలో నలిగిపోతూ నరకము చూస్తుంటే వాడు పైశాచికానందాన్ని పొందుకుంటాడు. దీనంతటికి కారణం కేవలము మన జ్ఞానం, మన అవివేకం. మనం ఆత్మపూర్ణులుగా ఉండకుండా మత్తులుగా ఉంటున్నాం. కాబట్టే వాడు మనల్ని ఇంత దారుణముగా దెబ్బ కొట్టగలుగుతున్నాడు. అందుకే యేసయ్య మనకు పాము వలె వివేకముగా ఉండాలని మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారవ వచనములో హెచ్చరించినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, శత్రు పన్నాగాల్ని, కుయుక్తుల్ని గమనించుకోగల యుక్తి, ఎదిరించగల శక్తి మనలో ఉండాలని అనేక రీతులుగా బోధిస్తున్నాడు. మన శత్రు ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె నిత్యము కాచుకొని ఉన్నాడని పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో రాయబడి ఉన్నది. కాబట్టి మనము ప్రతి క్షణము ఆత్మపూర్ణులమై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. జ్ఞానము లేకపోయినా, యుక్తి లేకపోయినా, దైవికమైన శక్తి లేకపోయినా ఎంతటి వారైనా వాడి చేతుల్లో చిత్తుగా ఓడిపోతారు. కాబట్టి ఇక నుంచి మన దైనందిన జీవితములో ఇలాంటి సందర్భాలు, ఇలాంటి సాతాను ఉచ్చులు మీకు ఎదురవుతున్నప్పుడు గుడ్డిగా నిర్ణయాల్ని తీసుకొని ఆవేశముగా మనుషులతో గొడవలు పడి చిక్కుల్లో ఇరుక్కోకండి. దీనంతటికి సాతానుగాడెక్కడో పెట్టిన తేనెచుక్కే కారణమని గుర్తించి తగు వివేకము కలిగి, దైవిక జ్ఞానము కలిగి యుక్తిగా వాటిలో నుండి తప్పించుకుందాం. ప్రతిక్షణము వాక్యపు వెలుగులో మన పాపములను పరిశుద్ధాత్మని ద్వారా గ్రహించి దేవుని సన్నిధిలో వాటి నొప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడే దేవుడు తన కృప చొప్పున మెండైన దీవెనలు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక మీదట మన పాపములను కప్పుకొనక మనం పాపము లేదా తప్పులు చేస్తున్నది దేవునికి వ్యతిరేకముగా అని గ్రహించి భయముతో వణుకుతో మన రక్షణ ఆనందమును కోల్పోక పరిశుద్ధతను అమ్మివేయక జాగ్రత్తగా మన రక్షణను కొనసాగిద్దాం. ఇట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించులాగున ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి యెహోవా దేవా, నీ ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నా. అయ్యా, ఈ ఉదయకాలము నీ సన్నిధిలో కూడుకొని నిన్ను ఆరాధించడానికి నీవు మాకు అనుగ్రహించిన ఈ సమయం కొరకు నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయము నీ వాక్యము మా హృదయములను తాకుతుంది. నా జనులు జ్ఞానము లేని వారై నశించున్నారని నీవు హోషేయ ప్రవక్త ద్వారా పలికిన మాటలు ఈనాడు కూడా మా జీవితాల్లో నిజమవుతున్నాయి. జ్ఞానము లేక, సరైన మార్గము తెలియక, నీ వాక్యము పట్ల శ్రద్ధ చూపక మేము నశించిపోతున్నాం. ప్రభువా, మా అజ్ఞానమును బట్టి నీవు మమ్మల్ని క్షమించుము. లోక జ్ఞానము కోసము మేము పరిగెడుతున్నాం, కానీ నీ జ్ఞానము కోసం మేము ఆశపడటం లేదు. నీ వాక్యము మాకు జీవమని, మాకు మార్గమని మేము మర్చిపోయాం. తండ్రి, నీ వాక్యాన్ని మా హృదయాలలో నింపండి. జ్ఞానము, వివేకము, తెలివి మాకు దయచేయము. నీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించండి. ఈ లోకపు మోసాలు, భ్రమలు, అబద్ధాల నుండి మమ్మల్ని విడిపించండి. నీ వాక్యము ద్వారా మేము జీవిస్తూ నీ చిత్తాన్ని తెలుసుకొని నీకు మహిమకరముగా జీవించే భాగ్యము మాకు దయచేయండి. ప్రభువా, ఈరోజు ప్రతి సంఘములో ఉన్న ప్రతి కుటుంబాన్ని నీ జ్ఞానముతో నింపమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా దేశంలోని ప్రజలందరికీ నీ జ్ఞానాన్ని దయచేయము. నీ వాక్యము దేశమంతటా ప్రకటించబడేలా సహాయము చేయము. ప్రజలు అజ్ఞానము నుండి బయటకు వచ్చి నిన్ను తెలుసుకొని రక్షించబడేలా నువ్వు కార్యము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనిచున్నా. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డకు మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ముఖ్యముగా నా తండ్రి, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయా వారి ప్రతి కోరికను, ఆశను తీర్చి వారి ప్రతి కన్నీటిని తుడిచి అయా బిడ్డలను మీ కృపలో భద్రపరుచుకొని మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.